నమస్కారం ప్రియమైన స్నేహితులారా. ఒక జీవం తన చివరి శ్వాసలు తీసుకుంటున్నప్పుడు ఆ చుట్టూ ఒక రహస్యమైన మాయాజాలం ఆవరించినట్లు అనిపిస్తుంది. మరణం సమీపిస్తున్న క్షణంలో మనిషి మనసులో, శరీరంలో ఏం జరుగుతుంది? చివరి క్షణాల్లో ఆత్మకు ఎలాంటి దివ్య దృశ్యాలు లేదా భయంకర దృశ్యాలు కనిపిస్తాయి? మరణం తర్వాత శవం పాదాలను ఎందుకు కట్టేస్తారు? దాని నోట్లో గంగాజలం ఎందుకు పోస్తారు? శవయాత్ర ఎందుకు నిర్వహిస్తారు? శవయాత్రలో రామ్_నామ్_సత్య_హై అని ఎందుకు అంటారు? శవం దహనం చేసేటప్పుడు తలపై దండంతో ఎందుకు కొడతారు? ఇలాంటి ప్రశ్నలు మనల్ని ఎప్పుడూ ఆలోచనలో పడేస్తాయి, ఆసక్తిని రేకెత్తిస్తాయి. హిందూ_ధర్మంలో ఈ రహస్యాలు ఒక పవిత్రమైన పుస్తకం గరుడ పురాణంలో దాగ ఉన్నాయి. GarudaPurana మరణ రహస్యాలపై ఒక గొప్ప వెలుగు నీడలను తొలగిస్తూ మరణం కేవలం జీవనాంతం కాదని, ఆత్మ యొక్క కొత్త ప్రయాణం ఆరంభం అని చెబుతుంది. ఈ జీవనమరణ చక్రాన్ని అర్థం చేసుకుంటే మన భయం తొలగిపోతుంది, ఆత్మీయ శాంతి లభిస్తుంది. GarudaPurana మనిషి చివరి క్షణాలు, ఆత్మ ప్రయాణం, అంత్యక్రియల విధానాల గురించి వివరంగా చెబుతుంది. ప్రియమైనవారి మరణం జరిగినప్పుడు కుటుంబం శోక సముద్రంలో మునిగిపోతుంది. కాని మన శాస్త్రాలు మరణం అనివార్య సత్యమని, ప్రతి జీవిదాన్ని స్వీకరించాల్సిందేనని బోధిస్తాయి. GarudaPurana ప్రకారం సరైన విధివిధానాలతో చేసే అంత్యక్రియలు ఆత్మకు సద్గతి, మోక్షం ప్రసాదిస్తాయి. స్నేహితులారా, ఈ జ్ఞానాన్ని మేము చాలా శ్రమతో సేకరించాము. దయచేసి మా కృషిని గౌరవిస్తూ ఒక లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో జయ_శ్రీ_కృష్ణ అని రాయండి. ఇప్పుడు మరణం సమీపించినప్పుడు ఏం జరుగుతుందో, ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో తెలుసుకుందాం. GarudaPurana ప్రకారం మరణం దగ్గరపడినప్పుడు మనిషికి కొన్ని అలౌకిక సంకేతాలు కనిపిస్తాయి. మనసు అస్థిరమవుతుంది, జీవితంలో చేసిన మంచి చెడు కర్మలు ఒక్కసారిగా గుర్తుకొస్తాయి. అవాంఛిత జ్ఞాపకాలు, పాపపు ఆలోచనలు మనసును చుట్టుముడతాయి. ఆత్మ రాబోయే ప్రయాణానికి సిద్ధమవుతుంది. కొందరికి మరణానికి ముందు ఒక దివ్యద్వారం కనిపిస్తుంది, మరికొందరికి అగ్ని జ్వాలలు లేదా తీవ్రమైన జ్యోతి కనిపిస్తుంది. ఇది భౌతిక ప్రపంచం నుండి ఆత్మ బయటకు వెళ్లి మరోలోకద్వారం వద్దకు చేరుతున్న సంకేతం. చేతిరేఖలు మసకబారుతాయి, కొన్నిసార్లు పూర్తిగా అదృశ్యమవుతాయి. ఇది కూడా మరణ సంకేతంగా భావిస్తారు. మరణానికి మూడు గంటల ముందు యమదూతల సమీపం అనుభవమవుతుంది. GarudaPurana చెబుతుంది, అదృశ్య శక్తులు లేదా యమదూతలు ఆత్మను తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉంటారు. అధర్మం, పాపం చేసినవారికి యమదూతలు భయంకర రూపంలో కనిపిస్తారు, భయపెడతారు. కాని శుభకర్మలు చేసినవారికి ఈ క్షణం శాంతిమయంగా ఉంటుంది. దివ్యశక్తులు, ఈశ్వర జ్యోతి కనిపిస్తాయి. మరణానికి కొన్ని రోజుల ముందు స్వప్నంలో పూర్వీకులు కనిపిస్తారు. GarudaPurana ప్రకారం వారు దున్హకంగా ఏడుస్తూ కనిపిస్తే జీవనయాత్ర ముగియబోతోందని సంకేతం.
ఈ సంకేతాలు మనిషిని తన శేష కర్తవ్యాలు పూర్తి చేసుకోమని, కుటుంబంతో చివరి మాటలు పంచుకోమని, ఈశ్వర స్మరణతో శాంతంగా మరణాన్ని స్వీకరించమని హెచ్చరిస్తాయి. వాస్తవ మరణ క్షణం రాగానే ఆత్మ శరీరాన్ని వీడే సన్నాహంలో ఉంటుంది. GarudaPurana చెబుతుంది, చివరి శ్వాసల సమయంలో అద్భుత దృశ్యాలు కనిపిస్తాయి. పుణ్యాత్ములకు తీవ్రమైన జ్యోతి, ఈశ్వర దివ్య రూపం కనిపిస్తాయి, శాంతిని అనుభవిస్తారు. కొందరు ఆధ్యాత్మికవేత్తలు ఒక ప్రకాశవంతమైన సొరంగం లాంటి మార్గాన్ని చూశామని చెప్పారు. ఇది ఆత్మ పరమాత్మ వైపు పయనించే సంకేతం. కాని పాపకర్మలు చేసినవారికి యమదూతల భయంకర దృశ్యం కనిపిస్తుంది. చివరి క్షణాల్లో వారు భయపడి ఆ దూతల నుండి తప్పించుకోవాలని ఆరాటపడతారు. ఆత్మ శరీరాన్ని వీడే సమయంలో ఒక్క క్షణం ఆగి జీవితం మొత్తం ఒక సినిమా లాంటి చిత్రంలా కనిపిస్తుంది. సుఖాలు, దుఃఖాలు, బంధాలు, కర్మలు అన్నీ ఒక్క క్షణంలో గుర్తుకొస్తాయి. ఆ క్షణంలో మనిషికి తాను ఈ సంసారంలో ఏం చేసి వెళ్తున్నాడో స్పష్టంగా తెలుస్తుంది. ఈ భావం కొన్నిసార్లు ముఖంలో సంతృప్తిగా, మరికొన్నిసార్లు పశ్చాత్తాపంగా కనిపిస్తుంది. ఆ సమయంలో చుట్టూ భక్తిమయ వాతావరణముంటే ఆత్మకు శాంతి లభిస్తుంది. కాబట్టే హిందూ కుటుంబాలలో చివరి క్షణంలో రామనామం, భగవంతుని నామం చెవిలో చెప్పడం, గంగాజలం, తులసి దళాలు ఇవ్వడం ఆచారం. చివరి క్షణంలో భగవంతుని స్మరణ ఆత్మను పరమజ్యోతి వైపు నడిపిస్తుంది. మరణ బాధను కూడా సునాయాసంగా మార్చగలదు. శ్రద్ధతో విష్ణు లేదా శివనామాన్ని స్మరించినవారికి మోక్షం లభిస్తుందని GarudaPurana స్పష్టంగా చెబుతుంది. మరణక్షణంలో కనిపించే దృశ్యాలు వ్యక్తి జీవిత కర్మలను బట్టి భిన్నంగా ఉంటాయి. కాని ఈశ్వర స్మరణం ఆ క్షణాన్ని శాంత, దివ్యంగా మార్చగలదు. మరణం తర్వాత అంత్యక్రియల సన్నాహాలు ఎలా చేస్తారు? శరీరం పంచతత్వాలలో కలిసిపోయే ప్రక్రియ ప్రారంభమవుతుంది. GarudaPurana ప్రకారం శరీరం భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం ఈ పంచతత్వాలతో రూపొందింది. కాబట మరణం తర్వాత దాన్ని అగ్నికి అర్పించి తిరిగా ఈ తత్వాలలో కలిపేయాలి. మరణం జరిగిన వెంటనే శవాన్ని గౌరవంగా నేలపై పడుకోబెడతారు. తలను దక్షిణ దిశ వైపు ఉంచుతారు, ఎందుకంటే దక్షిణం యమదిశ. శరీరాన్ని సమతలంగా, శాంతంగా ఉంచుతారు. ఆచారం ప్రకారం శవాన్ని శుద్ధి చేస్తారు, స్నానం చేయిస్తారు లేదా గంగాజలం చల్లుతారు. కొత్త, అందమైన వస్త్రాలు ధరింపజేస్తారు, చందనం రాసి పుష్పమాలలతో అలంకరిస్తారు. పురాణాల ప్రకారం శవాన్ని ఎన్నడూ నగ్నంగా ఉంచరు. పూర్తిగా వస్త్రంతో కప్పి పుష్పాలు, చందనం అర్పిస్తారు. ఇది కుటుంబం మృతుని పట్ల ప్రేమ, గౌరవాన్ని చూపే విధానం. శవం పక్కన నెయ్యి దీపం వెలిగిస్తారు, ధూపం పెడతారు. ఈ దీపం ఆత్మమార్గాన్ని ప్రకాశవంతం చేస్తుందని, అశుభశక్తులను దూరం చేస్తుందని నమ్ముతారు.
గరుడ పురాణ పఠనం ప్రారంభమవుతుంది. ఇది పదమూడు రోజులపాటు కొనసాగుతుంది. ఈ పఠనం ఆత్మకు శరీరం పట్ల మోహాన్ని వీడమని, ముందుకు సాగమని సందేశమిస్తుంది. కుటుంబానికి ఆధ్యాత్మిక ఓదార్పునిస్తుంది. తర్వాత శవయాత్ర సన్నాహాలు మొదలవుతాయి. కుటుంబ పురుషులు, ముఖ్యంగా కొడుకులు, శవాన్ని భుజాలపై మోస్తారు. GarudaPurana చెబుతుంది, తల్లిదండ్రుల శవాన్ని కొడుకు భుజంపై మోస్తే ప్రతి అడుగు అశ్వమేధ యాగ ఫలం ఇస్తుంది. బామ్మరి కర్రలతో అర్థిని తయారు చేస్తారు. శవాన్ని తెల్లని వస్త్రంలో చుట్టి, తల వెనక్కి, పాదాలు ముందుకు ఉండేలా ఉంచుతారు. ఇది ఒక సంకేతం. జన్మ సమయంలో శిశువు తల ముందుగా బయటకు వస్తుంది. మరణ సమయంలో పాదాలు ముందుగా బయటకు వెళ్తాయి, ఈ సంసారం నుండి వీడ్కోలు చెబుతూ. నలుగురు అర్థిని నాలుగు మూలల్లో భుజాలపై మోస్తారు, నాలుగు దిశలకు ప్రతీకగా. గౌరవంగా శవయాత్ర ఇంటి నుండి శ్మశానం వరకు సాగుతుంది. మార్గంలో అర్థిని కొన్నిసార్లు నేలపై ఉంచి నీరు చల్లుతారు. దీన్ని విశ్రాంతి ఇవ్వడమంటారు, శక్తుల సమతుల్యత కోసం. శ్మశానంలో శుద్ధమైన భూమిపై చితను సిద్ధం చేస్తారు. మామిడి, చందనం, రావి, జమ్మి వంటి పవిత్రమైన కట్టెలతో చితను అమర్చి శవాన్ని దానిపై ఉంచుతారు. కుటుంబ సభ్యులు చిత చుట్టూ ప్రదక్షిణ చేసి ఆత్మశాంతికోసం ప్రార్థిస్తారు. అనంతరం ముఖాగ్ని ఇస్తారు. సాధారణంగా పెద్ద కొడుకు పవిత్ర అగ్నిని చితకు అందిస్తాడు. శవాన్ని ఎందుకు ఒంటరిగా వదిలిపెట్టరు? హిందూ ఆచారంలో మరణం తర్వాత శవం పక్కన ఎవరో ఒకరు ఎప్పుడూ ఉంటారు. GarudaPurana, ఇతర గ్రంథాలు దీని వెనుక ఆధ్యాత్మిక, వ్యావహారిక కారణాలను చెబుతాయి. వ్యావహారికంగా శవాన్ని ఒంటరిగా వదిలితే అడవి జంతువులు, కీటకాలు హాని చేయవచ్చు, ముఖ్యంగా రాత్రి సమయంలో. ఇది మృతుని పట్ల అగౌరవం అవుతుంది. కాబట ఎవరో ఒకరు శవాన్ని కాపాడుతూ ఉంటారు. ఆధ్యాత్మికంగా శరీరం ప్రాణం వీడిన తర్వాత నకారాత్మక శక్తులు, పిశాచాలు ఆ ఖాళీ శరీరంలో ప్రవేశించే ప్రయత్నం చేయవచ్చు. ముఖ్యంగా రాత్రి సమయంలో ఈ శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ అటువంటి శక్తి శవంలోకి ప్రవేశిస్తే మృత ఆత్మకు కష్టం కలిగించడమే కాక కుటుంబానికి కూడా సమస్యలు తెచ్చిపెడుతుంది. కాబట దీపం వెలిగించి మంత్రాలు, భజనలు చేస్తూ శవాన్ని కాపాడతారు. మరో భావోద్వేగ కారణం మృత ఆత్మ తన శరీరం, కుటుంబం పట్ల మోహం. GarudaPurana చెబుతుంది, దహనం అయ్యేవరకు ఆత్మ తన శరీరం, కుటుంబం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. శవాన్ని ఒంటరిగా వదిలేస్తే ఆత్మ ఒంటరితనం, దిగులు అనుభవిస్తుంది, తనవారు తనను వదిలేశారని బాధపడుతుంది. కాబట కుటుంబం రాత్రంతా శవం పక్కన ఉంటూ దీపం వెలుగులో గీత, గరుడ పురాణ పఠనంతో ఆత్మకు ధైర్యం చెబుతుంది, మేము నీతో ఉన్నామని, నీవు నిశ్చింతగా ప్రయాణం కొనసాగించమని. శవం నోట్లో గంగాజలం, తులసి దళాలు ఎందుకు ఉంచుతారు? హిందూ_ధర్మంలో ఇది చాలా ముఖ్యమైన ఆచారం. గరుడ పురాణంలో శ్రీకృష్ణుడు గరుడునికి చెప్పారు, తులసి, గంగ రెండూ పవిత్రమైనవి, మోక్షదాయినివి. తులసి భగవాన్ విష్ణుకు అత్యంత ప్రీతికరం.
ఒక శ్లోకం చెబుతుంది, తులసి దళంతో ప్రాణం విడిచినవాడు ఎన్ని పాపాలు చేసినా యమరాజు అతడిని చూడలేడు, యమదూతలు యాతనలు ఇవ్వలేరు. మరో శ్లోకం చెబుతుంది, తులసి దళం నోట్లో ఉంచి తిలం కుశలపై మరణించినవాడు పుత్రహీనుడైన విష్ణులోకానికి చేరుతాడు. శవం పాదాలను ఎందుకు కట్టేస్తారు? మరణం తర్వాత శవం పాదాల అంగుష్కాలను గుడ్డ లేదా తాడుతో కట్టేస్తారు. ఇది కేవలం శారీరక వ్యవస్థ కోసం కాదు, గాయమైన ఆధ్యాత్మిక కారణం కూడా ఉంది. వ్యావహారికంగా మరణం తర్వాత శరీరంలో అకస్మాత్ కదలికలు, గట్టిదనం వస్తాయి, కాళ్లు, చేతులు విచ్చుకుంటాయి. పాదాలను కట్టడం వల్ల శవం సరిగ్గా, అసౌకర్యంగా లేకుండా ఉంటుంది. కాని ఆధ్యాత్మికంగా యోగ, తంత్రశాస్త్రాల ప్రకారం శరీరంలో మూలాధార చక్రం శరీరం అడుగు భాగంలో ఉంటుంది. ఇది జీవన శక్తి ప్రవేశద్వారం. మరణం తర్వాత కూడా ఈ మూలాధార భాగంలో కొంత సమయం ఉష్ణముంటుంది, శరీరం మిగతా భాగాలు చల్లబడినా. ఆధ్యాత్మిక గురువులు చెబుతారు, కొన్ని ఆత్మలు మరణాన్ని వెంటనే స్వీకరించలేవు, శరీరంలోకి తిరిగి ప్రవేశించే ప్రయత్నం చేస్తాయి. ఒకవేళ శరీర ద్వారాలు తెరిచి ఉంటే భటకే ఆత్మలు లేదా నకారాత్మక శక్తులు ఆ శవంలోకి చొరబడవచ్చు. మూలాధారం అటువంటి ప్రవేశద్వారం కాబట పాదాలను కట్టడం వల్ల ఈ ద్వారం మూసుకుపోతుంది. శవాన్ని అర్థిపై ఎందుకు తీసుకెళతారు? అర్థి లేదా శవయాత్ర పల్లకీ హిందూ అంత్యక్రియలలో అంతర్భాగం. దీని వెనుక ధార్మిక, సాంస్కృతిక, వ్యావహారిక కారణాలు ఉన్నాయి. వ్యావహారికంగా బామరి కర్రలతో చేసిన అర్థి శవాన్ని ఇంటి నుండి శ్మశానం వరకు తీసుకెళ్లడానికి సౌకర్యవంతంగా ఉంటుంది. శరీరానికి సరైన ఆధారం లభిస్తుంది, చాలామంది కలిసి మోయవచ్చు. కాని దీని వెనుక గాయమైన భావోద్వేగముంది. కుటుంబం తమ భుజాలపై ప్రియమైనవారిని మోస్తూ చివరి యాత్రలో తోడుగా ఉంటుంది, ప్రేమ, గౌరవాన్ని చూపిస్తుంది. రామ్_నామ్_సత్య_హై ఎందుకు అంటారు? శవయాత్రలో రామ్_నామ్_సత్య_హై, సత్యబోలో గత్ హాయ్ అని బిగ్గరగా చెబుతారు. దీని అర్థం భగవంతుని నామం మాత్రమే సత్యం, మిగతాదంతా మాయా. ఈ ఉద్ఘోషం మృతుని కోసం ప్రార్థనలా అనిపించినా GarudaPurana, ఇతర గ్రంథాల ప్రకారం ఇది జీవించి ఉన్నవారికోసం ఎక్కువగా. ఈ నినాదం చెబుతూ కుటుంబం, సమాజం తమకు తాము ఈ సంసారంలో భగవంతుని నామమే శాశ్వత సత్యమని గుర్తు చేసుకుంటారు. మృతుడు తన నాశన శరీరాన్ని వీడాడు, ధనం, సంపద, బంధాలు ఇక్కడే మిగిలాయి, కేవలం రామనామమాత్రమే అతడితో వెళ్తుంది. ఈ ఉద్ఘోషం జీవించి ఉన్నవారికి వైరాగ్యం, సత్యబోధను ఇస్తుంది. మనం కూడా ఒకరోజు ఖాళీ చేతులతో వెళ్లాల్సిందే, మోహమాయలో చిక్కుకోవడం వృథా. GarudaPurana చెబుతుంది, జీవనమరణ చక్రంలో భగవంతుని నామస్మరణే ఆత్మకు పరమగతిని ఇస్తుంది. శవయాత్రలో రామనామం పదే పదే చెప్పడం ఆత్మకు ఈశ్వర సాయముందని సంకేతం, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది. శోక సమయంలో కూడా ఈ నామం ఆధ్యాత్మిక శక్తిని, ఓదార్పును ఇస్తుంది. జరిగింది ఈశ్వర సంకల్పం, ఇక రామనామ సత్యాన్ని స్వీకరించి ముందుకు సాగాలని.
శవదహన సమయంలో తలపై దండంతో ఎందుకు కొడతారు? కపాల_క్రియ హిందూ అంత్యక్రియలలో ఒక ప్రత్యేక విధానం. చితపై శవం సగం కాలిన తర్వాత మృతుని తలపై బామ్మరి దండంతో కొట్టి కపాలాన్ని పగలగొడతారు. ఈ క్రియను సాధారణంగా ముఖాగ్ని ఇచ్చినవాడు, పెద్ద కొడుకు లేదా నిపుణుడైన డోం చేస్తాడు. మూడుసార్లు దండంతో కొట్టి కపాలాన్ని చీల్చడం ఆచారం. ఇది కఠినంగా అనిపించవచ్చు, కాని దీని వెనుక గాయమైన కారణాలున్నాయి. GarudaPurana, శాస్త్రాలు వివరిస్తాయి. మానవ కపాలం చాలా గట్టిగా ఉంటుంది. చితాగ్నిలో ఇది చివరిగా కాలుతుంది. శాస్త్రాల ప్రకారం కపాలం పూర్తిగా కాలకపోతే దహనం అసంపూర్ణంగా ఉంటుంది. కాబట దండంతో కొట్టి కపాలంలో పగుళ్లు సృష్టించి అక్కడ నెయ్యి పోస్తారు. తద్వారా ఆ భాగం వేగంగా కాలిపోతుంది. ఈ విధంగా శరీరం పూర్తిగా బూడిద అయ్యేలా చేస్తారు. ఎలాంటి అవశేషాలు మిగలవు. ధర్మశాస్త్రాలలో కపాలాన్ని మోక్షద్వారంగా భావిస్తారు. యోగశాస్త్రం ప్రకారం శరీరంలో పది ప్రధాన ద్వారాలున్నాయి. తొమ్మిది శారీరక ఛిద్రాలు, పదవది బ్రహ్మరంధ్రం, అంటే తల శిఖరం. ఆత్మ ఈ బ్రహ్మరంధ్రం ద్వారా బయటకు వెళితే మోక్షం లభిస్తుందని దీన్ని కపాల మోక్షమంటారు. కొందరు యోగులు జీవితంలోనే ఈ ద్వారాన్ని తెరుస్తారు, కాని సామాన్యుల కపాలం మూసుకునే ఉంటుంది. GarudaPurana సూచిస్తుంది, గృహస్థు శవం కపాలాన్ని దండంతో తప్పక పగలగొట్టాలి. ఇది మోక్షద్వారాన్ని తెరవడం లాంటిది. కపాలం పగిలితే ఆత్మ శరీరంతో చివరి బంధం తెగిపోతుంది. ఆత్మ ప్రయాణం నిరాటంకంగా సాగుతుంది. కొన్ని నమ్మకాల ప్రకారం కపాలం పగలకుండా లేదా కాలకుండా ఉంటే నకారాత్మక శక్తులు లేదా తాంత్రికులు ఆత్మను దుర్వినియోగం చేయవచ్చు. మన పూర్వీకులు చెప్పారు, అర్ధంగా కాలిన కపాలం తంత్ర సాధనలకు ఉపయోగపడవచ్చు, కాబట దాన్ని పూర్తిగా నాశనం చేయాలి. GarudaPurana సూచిస్తుంది, శరీరం పూర్తిగా బూడిద కాకపోతే ఆత్మ పూర్తిగా ముక్తి పొందదు, భటకవచ్చు. అనిరుద్ధాచార్య ఒక ప్రవచనంలో చెప్పారు, కపాలాన్ని పగలగొట్టండి, అది తాంత్రికులకు ఉపయోగపడదు. ఈ కారణాల వల్ల కపాల క్రియ అనివార్యం. ఇది అంత్యక్రియలో ఒక భాగం, పదహారు సంస్కారాలలో ఒకటి. కపాల క్రియ పూర్తయితే ఆత్మకు శాంతి లభిస్తుంది, పూర్వీకులు సంతోషిస్తారు, వంశంపై పితృదోషం రాదు. ఈ క్రియ లేకుండా హిందూ అంత్యక్రియ పూర్తికాదు. మూడు దండ ప్రహారాలతో కపాలం పగిలి అగ్నిజ్వాలలతో దాన్ని బూడిద చేసినప్పుడు కుటుంబం హృదయంలో ఒక నమ్మకం జనిస్తుంది. మేము మా ప్రియమైనవారి అంత్యక్రియను పూర్తి చేశాము, ఆత్మ ఇక బంధనరహితంగా పరమాత్మ వైపు సాగుతుంది. GarudaPurana చెబుతుంది, కపాలం పగిలినప్పుడు ఆత్మ భూమితో చివరి సంబంధం తెగపోతుంది, తన గతిని పొందుతుంది. శవం తలపై దండం కొట్టడం కఠినంగా అనిపించవచ్చు, కాని ఇది ముక్తిరూపం. ఇది మనకు బోధిస్తుంది, మరణం తర్వాత శరీరం పట్ల ఆసక్తిని వీడాలి. కపాలం అనే ఘటాన్ని పగలగొట్టడం మాయ బంధాలను తెంచడం లాంటిది. అంత్యక్రియ తర్వాత ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు మట్టికుండను పగలగొట్టడం లాంటిదే, ఎలాంటి బంధనం మిగలకూడదని సంకేతం. ఇప్పుడు నీవు పూర్తిగా ముందుకు సాగాలి, ఈ శరీరం, సంసారం వీడిపోయాయని.
GarudaPurana వెలుగులో మరణంతో సంబంధించిన ప్రతి ప్రశ్న మనల్ని జీవన, ఆత్మ సత్యాలతో పరిచయం చేస్తుంది. మరణ సమీపంలో లభించే సంకేతాలు శుభకర్మలు చేయమని హెచ్చరిస్తాయి. చివరి క్షణాల దర్శనాలు ఈశ్వర స్మరణను గుర్తుచేస్తాయి. మరణం తర్వాత జరిగే ప్రతి ఆచారం, శవాన్ని స్నానం చేయించడం, గంగాజలం, తులసి ఇవ్వడం, పాదాలు కట్టడం, అర్థిపై తీసుకెళ్లడం, రామనామం చెప్పడం, కపాల_క్రియ అన్నీ ఆత్మశాంతి, మోక్షమార్గంలో సహాయపడతాయి. ఈ ఆచారాలలో విజ్ఞానం, భావోద్వేగం, ఆధ్యాత్మికత అద్భుతంగా కలిసి ఉన్నాయి. ఒకవైపు మృతుని పట్ల మన శ్రద్ధను చూపిస్తాయి, మరోవైపు జీవించి ఉన్నవారికి గాఢమైన ఆధ్యాత్మిక బోధనలు ఇస్తాయి. GarudaPurana సందేశం స్పష్టం: జన్మించినవాడు మరణించక తప్పదు, కాని మరణం అంతం కాదు, కొత్త ప్రయాణం ఆరంభం. ఆత్మ అజరామరం, కర్మలను బట్టి కొత్త యోనులలో సంచరిస్తుంది, మోక్షం అనే అంతిమ సత్యాన్ని పొందేవరకు. మరణం అనివార్య సత్యం, కాని ఈ ధార్మిక విధానాలను అర్థం చేసుకుంటే మన భయం తొలగిపోతుంది, జీవితాన్ని మరింత అర్థవంతంగా జీవించే ప్రేరణ లభిస్తుంది. స్నేహితులారా, గరుడ పురాణంలో చెప్పిన మరణం, అంత్యక్రియల రహస్యాలు మీకు నచ్చాయని ఆశిస్తున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్లో జయ_శ్రీ_కృష్ణ రాయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు.